ఆఫ్ టికెట్ ద్వారా తన తండ్రి నిజస్వరూపం తెలుసుకున్న మ్యాడీ తన అక్క విషయంలో దేవాకి ఊహించని షాక్ ఇచ్చిన వల్లి. ఇక నాగవల్లి అయితే దేవాని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి బావా ఇదంతా? మ్యాడీని ఎందుకు నువ్వు బయటికి గెంటేశావు? వరుణ్ అంటే పెళ్లి చేసుకుని వచ్చాడు, తప్పు చేశాడు అనుకోవచ్చు, కానీ మ్యాడీని ఎందుకు గెంటేశావు అంటూ అనంగానే ఈ పెళ్లి జరిపించిందే మ్యాడీ కదా, వాడు తప్పు చేసినప్పుడు వాణ్ణి మాత్రం ఎందుకు ఉండనిస్తాను? నాకు పరువు ప్రతిష్టలే ముఖ్యం, రాజకీయ భవిష్యత్తు నాశనమైపోతూ ఉంటే కన్న కొడుకు లేదు ఏమీ లేదు అంటూ చెప్పంగానే నేను వాడి కోసమే నా జీవితాన్నే త్యాగం చేశాను, అలాంటిది వాడే లేకపోతే నేను ఎలా ఉంటాను? ఎందుకు ఇలా చేశావు? మ్యాడీ లేకపోతే నేను బ్రతకలేను అంటూ ఇక నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు ఇక లోహితాని శ్రేయ అయితే నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఇంత అన్యాయం చేస్తావని అనుకోలేదు, నాతో స్నేహం చేస్తూనే నా ఇంటికే వల వేశావా, మా అన్నయ్యని నీ వైపు తిప్పుకున్నావు, ఇప్పుడు చూడు అందరూ ఎలా ఏడుస్తున్నారో, ఇదంతా నీ కారణంగానే. నువ్వు ఇంత మోసగత్తెవని తెలుసుంటే అసలు ఆ రోజు నీతో స్నేహం చేసుండేదాన్నే కాదు. నిన్ను గనక నేను పరిచయం చేసుకోకపోతే మా అన్నయ్య కూడా నీకు పరిచయం అయ్యుండేవాడే కాదు. ఈరోజు మా ఫ్యామిలీ ఇలా ఏడవలసిన అవసరం ఉండేదే కాదు అంటూ ఇక శ్రేయ కూడా వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో ఇక వీళ్ళని బయటికి గెంటేయడంతో మధు అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక తన ఇంటికైతే వాళ్ళని మధు అయితే తీసుకుని వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నా కారణంగానేమో, ఒక్కసారి ఆలోచించి చేసుండవలసింది, పెళ్లి చెయ్యకముందే లేకపోతే పెద్దవాళ్లతో మాట్లాడు, ఏదోటి నిర్ణయం తీసుకుంటే సరిపోయేదేమో. నా తొందరపాటుతో ఇప్పుడు మ్యాడీ కూడా ఇంట్లోంచి బయటికి వచ్చేవలసి వచ్చింది. అసలు మ్యాడీ ఎలా తట్టుకుంటాడో ఏంటో అంటూ బాధపడుతూ ఉండంగా స్వప్న అయితే అడుగుతూ ఉంటుంది, దీంట్లో నువ్వు చేసిన తప్పేముందే? ఇదంతా లోహిత వల్లే. లోహిత నిన్ను ఎంతగా ఇబ్బంది పెట్టినా నువ్వు మాత్రం దాని గురించి చెంపదెబ్బలు తిన్నావు. అసలు దాని గురించి నువ్వు అలా చెంపదెబ్బలు తినేటప్పుడు నాకు ఎంత బాధ కలిగిందో తెలుసా? తనకి విశ్వాసం ఉంటుందో లేదో కానీ నిన్ను చూస్తే మాత్రం జాలేస్తుంది అంటూ అనంగానే అప్పుడే రూపా సుబ్బు ఇద్దరూ కూడా మధు దగ్గరికి అయితే వస్తారు. అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు వాళ్ళని బయటికి గెంటేశారు అంటూ అనంగానే అప్పుడే ఇక మధు అయితే రూపాన్ని కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, నేను తప్పు చేశానమ్మా, నేను తప్పు చేశాను. నేను చేసిన పని వల్ల మ్యాడీని తన తల్లి తండ్రి బయటికి గెంటేశారు. మ్యాడీ విషయంలో నాకు చాలా బాధగా ఉందమ్మా, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ బాధపడుతూ ఉంటుంది మధు. నువ్వు బాధపడకమ్మా, నువ్వు మంచే చేశావు, కానీ అది వాళ్ళకి చెడయ్యింది. ఏం చేస్తాము, వాళ్ళని బయటికి గెంటేసినా వాళ్ళ కోపంలో కూడా అర్థం ఉంది. ఎందుకంటే నిశ్చితార్థం మొదలు పెట్టకముందే వాళ్ళు సంబంధానికి వచ్చినప్పుడే వరుణ్ గనక నిజం చెప్పుంటే ఈ సమస్య ఇంతవరకు వచ్చుండేదే కాదు. అటువైపు వాళ్ళు పెద్ద కుటుంబం వాళ్ళు అంటున్నావు, మినిస్టర్ స్థాయి వాళ్ళు అంటున్నావు. వాళ్ళకి ఇలాంటి అవమానం జరిగితే వాళ్ళు అసలు ఊరుకోరు కదా. అందుకని ఆ కోపంలో బయటికి గెంటేసుంటారు. ఒక రెండు రోజులు పోతే అన్నీ అవే సద్దు మణుగుతాయి. అప్పటి వరకు నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఎలా అమ్మా అంటూ ఇక రూప కూడా సర్ది చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు మ్యాడీ అయితే బాధగా బయటికైతే వెళ్తాడు. ఇక బయట అయితే కూర్చుని ఉండంగా అప్పుడే హాఫ్ టికెట్ అయితే టీ కోసం అయితే వస్తాడు. ఇక హాఫ్ టికెట్ని చూసిన మ్యాడీ అయితే ఇక హాఫ్ టికెట్ని అయితే పలకరిస్తాడు. నువ్వు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు హాఫ్ టికెట్? ఇన్ని రోజులు నీ కోసం కూడా వెతుకుతున్నాను, నా చిన్ని ఎక్కడుందో తెలిస్తే చెప్పు అంటూ అనంగానే, అసలు నువ్వెవరు బాబు? చిన్ని గురించి ఎందుకు అడుగుతున్నావు నన్ను? అసలు నువ్వు ఎందుకు ఇంతలా ఆప్యాయంగా మాట్లాడుతున్నావు అంటూ అనంగానే, నా పేరు మహి, నేను దేవేంద్ర వర్మ గారు అబ్బాయిని అంటూ అనంగానే, ఆ దుర్మార్గుడు కొడుకువా నువ్వు? ఏ బాబు, నీకు కూడా చిన్ని అమ్మ ఎక్కడుందో తెలిస్తే చంపేద్దామనా అంటూ అనంగానే, అసలు ఏం మాట్లాడుతున్నావు? నేను తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, అలాంటి తనని ఎందుకు చంపేసుకుంటాను అంటూ అనంగానే, నువ్వు చంపకపోయినా చిన్నమ్మ ఎక్కడుందో తెలిసిన మరుక్షణమే నీ తండ్రి చంపేస్తాడు అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతాడు మ్యాడీ అయితే. ఏం మాట్లాడుతున్నావు? నా తండ్రి చిన్ని ఎక్కడుందో తెలిసిన మరుక్షణమే ఎందుకు చంపేస్తాడు అంటూ అనంగానే, ఎందుకు చంపేస్తాడా? ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసిందే నీ తండ్రి. కావేరమ్మని చంపేసి చిన్నమ్మని అనాథగా మార్చాడు. ఆ రోజే చిన్నమ్మని కూడా చంపేపోయాడు. కానీ ఆ దేవుడి దయ వల్ల చిన్నమ్మ ప్రాణాలతో బయటపడింది. ఇప్పుడు నీకు నిజం చెప్పి ప్రాణాలు తీసుకోవాలి అంటావా? అసలు ఎందుకు నువ్వు నా చిన్నమ్మ గురించి అడుగుతున్నావు అంటూ అనంగానే, లేదు ఆఫ్ టికెట్, నేను చిన్నిని ప్రాణంగా ప్రేమించాను, తన గురించే వెతుకుతున్నాను, నేను తనని ఎందుకు చంపుకుంటాను అంటూ అనంగానే, నువ్వు చంపుకుంటావో లేదో నాకు తెలియదు, కానీ నాకు ఒకవేళ చిన్నమ్మ గురించి తెలిసినా నీ దగ్గరే నిజాన్ని బయట పెట్టను. నా చిన్నమ్మ ఎక్కడుందో తెలిస్తే ఖచ్చితంగా నీ తండ్రి ఊరుకోడు. నా చిన్నమ్మ బయటికి గనక వస్తే నీ తల్లి చావుకి కారణం నీ తండ్రి అన్న నిజాన్ని బయట పడిపోతుంది. నీ తల్లిని చేతులారా చంపేశాడు. అది చూసిన కావేరమ్మని తనే హత్య చేసినట్టు సృష్టించి జైల్లో మగ్గిపోయేలా చేశాడు. నా చిన్నమ్మని కూడా జైల్లో ఉండేలా చేశాడు. ఇప్పుడు బాలరాజు అన్నని కూడా బంధించాడు. తన ఇష్టం వచ్చినట్టు నేరాలు చేస్తున్నాడు. అలాంటి వాడికి చిన్నమ్మ గురించి తెలిస్తే ఇంకేమైనా ఉందా? తను ప్రాణాలతో బ్రతకదు, ఇక తనని బ్రతకనివ్వడు కూడా అంటూ ఇక ఆఫ్ టికెట్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తన తండ్రి నిజస్వరూపం తెలుసుకున్న మ్యాడీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇంతలో మ్యాడీ గురించి వెతుక్కుంటూ వచ్చిన నాగవల్లి అయితే ఈ విషయాలన్నీ వినేస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు మక్కని చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని నేను ఎంతగానో పోరాడాను. కానీ చివరికి మక్క ప్రాణాలు తీసిన ఆ దుర్మార్గుణ్ణి పెళ్లి చేసుకుని వాడికే జీవితం వచ్చేలా చేశాను. నేను ఎంత పని చేశాను? ఏ పాపం తెలియని కావేరి కుటుంబాన్ని నాశనం చేశాను. ఏ తప్పు చెయ్యని కావేరి ప్రాణాలు తీసేశాను అంటూ నాగవల్లి అయితే బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే దేవ అయితే ఏంటి, మ్యాడీ ఎక్కడున్నాడో కనిపించాడా? తీసుకొస్తానని వెళ్ళావు కదా అంటూ అడుగుతూ ఉండంగా, ఎలా తీసుకువస్తాను? నువ్వు మక్కని చంపినట్టే నా కొడుకును కూడా చంపవని గ్యారంటీ ఏంటి? నీకు ఎంతసేపు రాజకీయాలే తప్ప బంధాల మీద విలువేమీ ఉండదు కదా. నీ భార్యని ఎలా చంపేశావో నీ కొడుకును కూడా అలాగే చంపేస్తావు. నువ్వు అంత దుర్మార్గుడివి. నీ గురించి నిజం తెలుసుకోలేక నేను ఎంత పొరపాటు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు చేసిన దుర్మార్గాన్ని ఏమీ తెలియని అమాయకురాలైన కావేరి మీద వేసి జైల్లో శిక్ష అనుభవించేలా చేశావు. నీ మాటలు నమ్మి నేను కూడా తనని ఎంతగానో బాధ పెట్టాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, అసలు నిజం తెలిసింది కాబట్టి, కావేరి కుటుంబానికి నా కారణంగా అన్యాయం జరిగింది కాబట్టి చిన్ని ఎక్కడున్నా నేను తెలుసుకుంటాను. చిన్ని ఎక్కడున్నా తెలుసుకుని మ్యాడీకి చిన్నీకి ఇద్దరికి కూడా పెళ్లి జరిపిస్తాను. సాక్ష్యాలతో సహా నువ్వు చేసిన నేరాన్ని నిరూపిస్తాను. నువ్వు చేసిన నేరాన్ని నిరూపించి నిన్ను జైల్లో ఊసలు లెక్క పెట్టేలా చేస్తాను. నువ్వు ఏ రాజకీయ భవిష్యత్తు గురించి అయితే ఇంతగా ఆరాట పడుతూ నీ భార్యని చంపేసి నీ కొడుకుని మెడ పట్టుకుని బయటికి గెంటేశావో ఆ రాజకీయ భవిష్యత్తే లేకుండా చేస్తాను. నిన్ను సర్వనాశనం చేసేదాకా వదిలిపెట్టేదే లేదు. ఈ నాగవల్లి గురించి నీకు తెలుసు కదా అంటూ ఇక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది దేవాకి నాగవల్లి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.